తెలుగుదేశం పార్టీ మాటిస్తే మాట తప్పదు. అది నాడైనా నేడైనా ఎప్పుడైనా. గతంలో ఇదే పథకాన్ని అమ్మఒడి అని చెప్పి కొంతమంది అందరికి ఇచ్చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేవాళ్ళు. అందరికీ చేస్తామని చెప్పి లాస్ట్ కి ఎవరికీ లేకుండా దాన్ని అమ్మఒడిని అర్ధవడి చేసేసి లాస్ట్ కి దాన్ని నానబుడ్డిని చేసేసి మళ్ళీ దాంట్లో కూడా కోతలు పెట్టి ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి క్యాన్వర్స్ కి వెళ్ళినప్పుడు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి jagan అని ఇస్తాడమ్మా అని చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఇంట్లో ఒకరికి, ఆ ఒకరికి కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పన్నెండు వేలు ఈ విధంగా చేసేసి కోతలు పెట్టాడు. నాడు కేవలం ఆయన ముప్పై ఎనిమిది లక్షల మందికి మాత్రమే ఆనాడు అమ్మ ఒడి అని చెప్పి ఇచ్చారు. కానీ నేడు కూటమి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది, బాబు సూపర్ సిక్స్ అని చెప్పి. ఇంట్లో ఎంత మంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాదాపుగా అరవై ఏడు లక్షల మందికి పైగా రేపు దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా రేపు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ప్రతి తల్లుల ఖాతాలో డైరెక్ట్ అయిపోతూ ఉంది. ఇది ఒక చరిత్ర.